Hi friends, welcome back to my channel. మీరు ఇంజనీరింగే చేయాలనుకుంటే ఇంటర్మీడియట్కి లక్షల లక్షల్లో ఫీజులు కట్టాల్సిన మీ టార్గెట్ ఇంజనీరింగ్ లోకల్ యూనివర్సిటీ లేదా ప్రైవేట్ యూనివర్సిటీ లేదా అటానమస్ కాలేజీల్లో అనుకుంటే మీరు ప్రియమైన తల్లిదండ్రులారా, మీ పిల్లలు 10th class తర్వాత ఇంటర్లో జాయిన్ అవ్వాలా లేదా డిప్లొమాలో జాయిన్ అవ్వాలా అని చాలా కన్ఫ్యూజన్లో ఉండే ఉంటారు. కాబట్టి ఈ వీడియో చూస్తే మీకు చాలా వరకు క్లారిటీ వస్తుంది. ఈ వీడియోలో నేను ముఖ్యంగా కవర్ చేసే పాయింట్స్ ఏంటంటే, INTER అండ్ డిప్లొమాలో డ్యూరేషన్ ఎంత ఉంటుంది, subject knowledge and practical exposure దేనికి ఎక్కువగా ఉంటుంది, 10th class తర్వాత డిప్లొమా కానీ ఇంటర్మీడియట్ కానీ జాయిన్ అయిన తర్వాత ఫర్దర్ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, కెరీర్ ఆపర్చునిటీస్ లేదా జాబ్స్ ఎలా ఉంటాయి, ఒకవేళ మీ టార్గెట్ ఐఐటిలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేయాలంటే మీరు ఇంటర్లో జాయిన్ అవ్వాలా లేదా డిప్లొమాలో జాయిన్ అవ్వాలా, అలాగే మీ టార్గెట్ ఇంజనీరింగ్ అయ్యి లోకల్ యూనివర్సిటీస్ అంటే జేఎన్టీయూ కానీ, ఆంధ్ర యూనివర్సిటీ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ ఇలాంటి యూనివర్సిటీలో లేదా లోకల్ కాలేజెస్, అటానమస్ కాలేజీలు కానివ్వండి లేదా ప్రైవేట్ కాలేజీలు కానివ్వండి, ఇలాంటి కాలేజీ లేదా లోకల్ యూనివర్సిటీలో మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే INTER బెస్టా లేదా DIPLOMA బెస్టా? అలాగే మీ పిల్లల టార్గెట్ ఐఐటి అనుకుంటే మీ పిల్లల యొక్క ఐక్యూ లెవెల్ మీరు చెక్ చేసుకున్నారా? అలాగే ఐఐటి ఫౌండేషన్ కోర్సుల కోసం లక్షల లక్షల్లో ఫీజు కడుతున్నారు, అది ఎంతవరకు అవసరం, ఇది ఎప్పుడైనా ఆలోచించారా? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా వరకు క్లారిటీ వస్తుంది. మీ కెరియర్ గైడెన్స్ గురించి, ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ గురించి, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ గురించి మీకు నా సలహాలు కావాలనుకుంటే, అలాగే నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే, నేరుగా నాతో మీరు మాట్లాడాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించి నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింక్, అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్ లింక్, అలాగే నా మెంబర్షిప్ సబ్స్క్రిప్షన్ లింక్ మొదలైనవన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఇప్పుడు అసలు వీడియోలోకి వెళ్దాం. ఈ మధ్య కాలంలో లక్షలాది మంది విద్యార్థులు 10th class complete చేసుకొని ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వాలా లేదా డిప్లొమాలో జాయిన్ అవ్వాలా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళందరి కోసం ఈ వీడియో. బేసిక్గా మీ టార్గెట్ ఇంజనీరింగ్ అనుకుంటే అది ఐఐటిలో చేస్తామనుకుంటున్నారా లేదా లోకల్ యూనివర్సిటీలో లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో చేద్దామనుకుంటున్నారా? ఫస్ట్గా మీరు టార్గెట్ పెట్టుకోవాలి. ఒకవేళ మీ టార్గెట్ ఐఐటి అనుకుంటే మీరు డెఫినెట్గా ఇంటర్లో జాయిన్ అవ్వాలి. ఎందుకంటే ఐఐటిలో ఇంజనీరింగ్ చేయాలంటే ఖచ్చితంగా JEE mains, JEE advanced exams మనం రాయాల్సి ఉంటుంది. అలాంటి జేఈ అడ్వాన్స్డ్ లేదా జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ రాయాలంటే దానికి కంపల్సరీగా ఇంటర్మీడియట్ ఎంపీసీ గ్రూప్ వారికే ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఐఐటి మీ టార్గెట్ అనుకుంటే ఖచ్చితంగా మీరు ఇంటర్లో జాయిన్ అవ్వాలి. అయితే ఇంటర్లో ఐఐటి కోర్సుల్లో జాయిన్ అవ్వాలనుకుంటే ప్రతి ఒక్కరు స్టూడెంట్స్కి వెళ్ళడానికి అవకాశం ఉండదు. ముందుగా మీ పిల్లల యొక్క ఐక్యూ లెవెల్ టెస్ట్ చేయండి. మీ పిల్లల యొక్క ఐక్యూ లెవెల్ అంటే వాళ్ళు తెలివితేటలు పరీక్షించండి. వాళ్ళు తెలివితేటలు ఆ మేరకు ఉంటే తప్ప ఐఐటి కోర్సులో జాయిన్ చేయొద్దు. ఎందుకంటే ఐఐటి లాంటి ఫౌండేషన్ కోర్సులో పెట్టుకుంటే ఆ ఒత్తిడికి వాళ్ళు తట్టుకుంటారో లేదో మీరు గ్రహించాలి. ఈ విషయంలో తల్లిదండ్రులు కాస్త జాగ్రత్త వహించండి. లేదంటే పిల్లలపైన ఒత్తిడి పెరిగి మానసికంగా ఎంతో ఇబ్బందులు పడతారు. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అంతేగాని మనకు డబ్బులు ఉన్నాయని చెప్పేసి లక్ష లక్షల్లో ఫీజులు కట్టేసి మన స్టూడెంట్స్కి ఐక్యూ లెవెల్ లేకపోయినా, తెలివితేట లేకపోయినా అలాంటి కోర్సుల్లో జాయిన్ చేసి వాళ్ళపైన ఒత్తిడి పెంచే ఆలోచనలు విరమించుకోండి. అయితే ఇప్పుడు ఇంటర్లో జాయిన్ అయితే బెస్టా లేదా డిప్లొమాలో జాయిన్ అయితే బెస్టా, ఒకసారి కొన్ని మెయిన్ పాయింట్స్ మీ అందరికీ అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వినండి. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి డ్యూరేషన్ దీనికి 2 సంవత్సరాలు ఉంటుంది. అలాగే డిప్లొమా వచ్చి డ్యూరేషన్ దీనికి 3 సంవత్సరాలు ఉంటుంది. అయితే ఇంటర్లో జాయిన్ అయినా లేదా డిప్లొమా జాయిన్ అయినా తర్వాత వాళ్ళ సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఎవరికి ఎక్కువగా ఉంటుంది, తర్వాత ప్రాక్టికల్ ఎక్స్పోజర్ అనేది ఎవరికి ఎక్కువగా ఉంటుంది. బేసిక్గా ఇంటర్లో మనం జాయిన్ అయితే సబ్జెక్ట్ నాలెడ్జ్ అలాగే ప్రాక్టికల్ ఎక్స్పోజర్ అనేది చాలా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం ఉండే సబ్జెక్ట్స్ అన్నీ మనకు థియరిటికల్గానే ఉంటాయి. ప్రాక్టికల్ ఎక్స్పోజర్ చాలా తక్కువగా ఉంటుంది. ప్రాక్టికల్ ఎక్స్పోజర్ ఉన్నప్పటికీ ఇంటర్మీడియట్లో దానిపైన కాన్సన్ట్రేషన్ అనేది ఎవరూ చేయరు. వన్స్ డిప్లొమా జాయిన్ అయితే ఖచ్చితంగా సబ్జెక్ట్లో ఎక్స్పోజర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే INTER కంప్లీట్ చేసిన తర్వాత లేదా డిప్లొమా కంప్లీట్ చేసిన తర్వాత ఫర్దర్ ఎడ్యుకేషన్ ఏముంటుంది, వాళ్ళ కెరీర్ ఆపర్చునిటీస్ లేదా జాబ్స్లో ఎలాంటి అవకాశాలు ఉంటాయి. Dear parents, once intermediate complete చేసిన తర్వాత మీరు ఫర్దర్గా ఎడ్యుకేషన్ కొనసాగించాలనుకుంటే ఇంజనీరింగ్ వెళ్ళొచ్చు, లేదా డిగ్రీ BA, BCom, BSc ఇలాంటి కోర్సుల్లో మీరు జాయిన్ అవ్వచ్చు. అదే డిప్లొమాలో మీరు కంప్లీట్ చేస్తే ఫర్దర్ ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వచ్చు. అంటే లాటరల్ ఎంట్రీ స్కీమ్ ద్వారా డైరెక్ట్గా మీరు సెకండ్ ఇయర్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే కెరీర్ ఆపర్చునిటీస్ లేదా జాబ్స్ పరంగా వస్తే ఇంటర్మీడియట్ అయిన తర్వాత జాబ్ అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అదే డిప్లొమా కంప్లీట్ చేసిన వారికి జాబ్ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. డిప్లొమా కంప్లీట్ చేసిన వారికి ప్రైవేట్ సెక్టర్లోను అలాగే గవర్నమెంట్ సెక్టర్లో ఎన్నో రకాల జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఎందుకంటే ప్రజెంట్ ప్రైవేట్ సెక్టర్లో జాబ్స్ మనం సంపాదించాలనుకుంటే ఖచ్చితంగా ప్రాక్టికల్ ఎక్స్పోజర్ అనేది చాలా అవసరం. ఆ ప్రాక్టికల్ ఎక్స్పోజర్ మనం ఇంటర్తో కంపేర్ చేస్తే డిప్లొమా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది అందరూ గమనించండి. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ మీ టార్గెట్ ఐఐటి అనుకుంటే మీరు ఖచ్చితంగా ఇంటర్లోనే జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఇంటర్లో ఎంపీసీ గ్రూప్ తీసుకున్న వాళ్ళు మాత్రమే ఐఐటి జేఈ మెయిన్స్ లేదా జేఈ అడ్వాన్స్ రాయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీ పిల్లల యొక్క ఐక్యూ లెవెల్, వాళ్ళ తెలివితేటలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఎంత మేరకు ఐఐటి ఫౌండేషన్ కోర్సుల్లో రాణించగలరో మీరు కాస్త పరిశీలించి జాయిన్ చేయించండి. డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి జాయిన్ చేసినంత మాత్రాన మీకు ఐఐటి వచ్చేస్తుంది అనుకోవడం పొరపాటు. ఒకవేళ మీ టార్గెట్ ఇంజనీరింగ్ అయ్యి లోకల్ యూనివర్సిటీస్ అంటే జేఎన్టీయూ, అలాగే ఆంధ్ర యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ ఇలాంటి యూనివర్సిటీస్లోను లేదా అటానమస్ కాలేజీల్లోను లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లోనూ మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే దానికి ఎంసెట్ ఎగ్జామ్స్ రాసి మీరు హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. అయితే ఇలాంటి ఎంసెట్ ఎగ్జామ్స్ రాసి లోకల్ యూనివర్సిటీలో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే దానికి ఐఐటి ఫౌండేషన్ అవసరమే లేదు. మీరు నార్మల్గా ఇంటర్మీడియట్లో కాస్త కష్టపడి కొంచెం నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఎంసెట్లో క్వాలిఫై అయ్యి తద్వారా మంచి యూనివర్సిటీలో లేదా మంచి ప్రైవేట్ కాలేజీల్లో సీట్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. లోకల్ యూనివర్సిటీలో సీట్ రావడానికి మీరు లక్షల లక్షలు ఖర్చు చేయాల్సిన అవసరమే లేదు. మీరు ఇంటర్మీడియట్లో కాస్త నాలెడ్జ్ పెంచుకొని కొంచెం కష్టపడితే మీకు డెఫినెట్గా మీరు ఎంసెట్లో క్వాలిఫై అయ్యి తద్వారా ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులారా, మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే లోకల్ యూనివర్సిటీస్ మీరు ఇంజనీరింగే చేయాలనుకుంటే ఇంటర్మీడియట్కి లక్షల లక్షల్లో ఫీజులు కట్టాల్సిన అవసరమే లేదు. సబ్జెక్ట్స్ పైన కొంచెం నాలెడ్జ్ పెంచుకుంటే ఖచ్చితంగా మీరు ఎంసెట్లో క్వాలిఫై అయ్యి తద్వారా మంచి యూనివర్సిటీలో లేదా ప్రైవేట్ కాలేజీల్లో సీట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ మీ టార్గెట్ ఐఐటి అయితే ఖచ్చితంగా మీరు ఐఐటి ఫౌండేషన్ ఉన్న కాలేజీలోనే జాయిన్ చేయించండి. ఒకవేళ ఐఐటి ఫౌండేషన్ లేని కాలేజీలో జాయిన్ చేపిస్తే ఐఐటిలో సీట్ తెచ్చుకోవడం అంత ఈజీ అయితే కాదు, చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఐఐటి లాంటి ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్లో మీరు సీటు తెచ్చుకోగలిగితే మీకు ఫ్యూచర్లో చాలా స్కోప్ ఉంది, చాలా తొందరగా సెటిల్ అవ్వచ్చు. దీనికి సంబంధించి నా పాత వీడియోలో చాలా పాయింట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి మీలో ఎవరికైనా ఇంకా ఎక్కువగా నాలెడ్జ్ కావాలనుకుంటే ఈ ఐఐటి ఫౌండేషన్ గురించి, ఈ ఐఐటి కోర్సుల గురించి నా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మీ కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.